Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో నాంసిక్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ నాంసిక్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. నాసిక్ మార్కెట్లో కూడా టమోటా అనేది భారీగా పెరుగుదల నమోదు చేసుకునింది ఫ్రెండ్స్. అన్ని మార్కెట్లు కూడా సూపర్గా అయితే ధరలు అయితే పోతున్నాయి. మార్కెట్ ఎక్కడ నాసిక్ మార్కెట్ ఎక్కడ అనేది స్లోగా అనేది జరగట్లేదు ఫ్రెండ్స్. ఫాస్ట్గా బా భారీ మొత్తానంగా రేట్లు అనేది జరుగుతున్నాయి. భారీగా ఫాస్ట్గా అయితే వెళ్తుంది మార్కెట్ అయితే. ఎంతవరకు ఉన్న ధరలు అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఈరోజు వచ్చి బుధవారము ముప్పై తారీఖున ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ నాసిక్ మార్కెట్లో ఇరవై కిలోల బాక్సు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి ఏడు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక ఏడు వందల ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక ఏడు వందల ఏడు వందల నుంచి ఏడు వందల యాభై ఎనిమిది వందల యాభై వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు నాసిక్ మార్కెట్ ఎనిమిది వందల యాభై రూపాయలు టాప్ ధర. ఇవి ఓన్లీ మార్నింగ్ స్టార్టింగ్ ధరలు మాత్రమే ఫ్రెండ్స్. రేటు కానీ పెరిగితే నేను మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్ కంపల్సరీగా. ఇవి ఓన్లీ మార్నింగ్ స్టార్ట్ అయినప్పుడు ధరలు మాత్రమే, ఎనిమిది వందల యాభై టాప్ ధర. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.